హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. మీరు చూస్తున్నది ఈ బంతి చెట్టు, తురక బంతి చెట్టు. ఈ తురక బంతి చెట్టును నేను కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. చాలా బాగా నాటుకుంది. తీసుకొచ్చేటప్పుడు బండి మించి తెచ్చే కవర్ కింద పడిపోయి ఇలా ఇరిగిపోయింది కూడా. ఈ కొమ్మలన్నీ ఇలా స్మాష్ అయిపోయినాయి. అయితే ఈ చెట్టు బతుకుతుందో లేదో, ఈ కొమ్మ ఇలా అన్నీ ఇరిగిపోయినాయి అనుకున్నాను. అయినా కానీ ఇరిగిన కొమ్మలకి మళ్ళీ ఫ్రెష్గా మొలకలు అయితే వచ్చేసి చాలా అందంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత అందంగా ఉందో ఈ తురకబంతి చెట్టు. దీని పువ్వులు కోసం ఇప్పుడే మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి ఆ వచ్చిన కొమ్మలకి. ఇది నేను డిసెంబర్లో పెట్టాను. డిసెంబర్లో క్రిస్మస్ టైంలో ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి పెడితే ఇప్పుడు మొగ్గలు వచ్చేస్తున్నాయి. చిన్ని మొగ్గలు, లేతగా వచ్చిన కొమ్మలకి చిన్ని చిన్ని మొగ్గలు అయితే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. కొమ్మ తెచ్చి పెట్టితే ఇంత బాగా వచ్చేసినాయి. ఆ కొమ్మ చాలా ఫ్రెష్గా లేకుండా వాడిపోయి ఉన్నది, ఇలా అంతా ఇరిగిపోయింది కొమ్మలంతా తీసుకొచ్చినప్పుడు. అయినా కానీ ఇరిగిపోయిన కొమ్మలున్న మిగిలిన కొమ్మలకి ఇలా పిలకలు వచ్చేసి మొగ్గలు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా 4 రోజులు అయితే మన తోటలో తురకబంతి పూలు విరబూస్తూ ఉంటాయి. ఇంతకుముందు మన తోటలో తురకబంతి పూలు 2 రకాలు ఉండేది. అయితే అవి కొన్ని కారణాల వల్ల చనిపోయినాయి. చాలామంది ఫ్రెండ్స్కి ఇచ్చేసాను. వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కానీ మన ఇంట్లో పోయింది. మళ్ళీ ఎట్లాగైనా తీసుకొచ్చుకోవాలని చెప్పి నేను కొమ్మని తీసుకొచ్చి పెట్టాను. కొమ్మ కూడా మనకి వచ్చేసింది. Okay friends, bye.